సంక్రాంతి అనగానే మన దేశ తెలుగు ప్రజలు దేశ విదేశాల్లో ఎక్కడున్నా మన సొంత ఊర్లు ఎక్కడున్నాయో ఇక అక్కడ ఎగుతుక్కొని మన ఊరికి వస్తుంటాము. సంక్రాంతి బా బ్రహ్మాండంగా చేసుకుంటాము. ఫస్ట్ రోజు ఆ, భోగి భోగి పనికిరాని వస్తువులంతా ఆడ పడేసి, పనికిరాని నాయకులంతా ఆడ వేసేసి, కాల్ చేసి తలకు పోసుకొనేసి భోగి పండుగ చేసుకుంటాం. మర్రోజు వచ్చేసి మన పితృదేవులు అంటే తల్లిదండ్రులకి ఆ గుడ్డలు పెట్టి వాళ్ళని ఆహ్వానించి పండుగ చేసుకుంటాం. మూడో రోజు వచ్చేసి పశువుల పండుగ చేసుకుంటాం. నాలుగో రోజు వచ్చేసి మన తమిళనాడులో ఆ, సంక్రాంతి అనేదాన్ని వాళ్ళు వచ్చి కాను పొంగలుగా చేసి చాలా బ్రహ్మాండంగా చేసుకుంటారు. అందువల్ల ఈ రోజు ఈడ ముగ్గులు ప- ముగ్గులేసి కొంత చాలా మంది అంటే పది మంది పది పదహైదు మంది వచ్చి ముగ్గులేసి పది పది ముగ్గులు పదహైదు ముగ్గులు వేసి దాంట్లో ఒకే ఒక ముగ్గు సెలెక్షన్ చేసి వాళ్ళందరికీ ప్రైజులు ఇచ్చి ఆ ప్రైజులు వచ్చి ఏడు ఉండేవారు మన తెలుగు వాళ్ళందరి తరపున ఇచ్చి జా- బ- బ్రహ్మాండంగా ఆ కోలాహలంగా ఈ పండుగ జరుపుకుంటున్నాం.
హ్యాపీ సంక్రాంతి. సంక్రాంతి శుభాకాంక్షలు.
హ్యాపీ సంక్రాంతి.
సంక్రాంతి శుభాకాంక్షలు. చెప్పురా happy Sankranti. Happy Pongal. Happy Pongal.
హ్యాపీ సంక్రాంతి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ చెన్నైలో ఉన్న మన తెలుగు ప్రజలందరూ పోల్ కావాంగరే ఏరియాలో ఒక సెలబ్రేషన్ లాగా ఒక పండగ వాతావరణాన్ని తీసుకొచ్చిన అందరికీ, తెలుగు ప్రజలందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ముగ్గులేసి కష్టపడిన మా సిస్టర్ అందరికి అందరికీ ఇంకొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you, thank you very much.
చెన్నైలో నివసిస్తున్న తెలుగు ప్రజలందరికీ హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ పొంగల్,
Happy Kanuma.
కను హ్యాపీ కనుమ, హ్యాపీ శుభాకాంక్షలు. ఇక్కడ విచ్చేసిన తెలుగు వారందరికీ శుభాకాంక్షలు.
హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు. మన తెలుగు మన తెలుగు ప్రజలందరికీ శుభాకాంక్షలు.
ఉండు ఉండు.
సంక్రాంతి కనగానే గుర్తుకొచ్చేది తెలుగు ప్రజలు అందరూ కలుసుకొని ఏకంగా అందరం కలిసి చేసుకునే పండగ సంక్రాంతి పండుగ.
నమస్కారం, నా పేరు మాచర్ల హేమభూషణం. నేను మా మాజీ ఆరణి నగర పంచాయతీ చైర్మన్గా ఉన్నాను. రా- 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 రాబోయే మకర సంక్రాంతికి తమిళనాడులో ఉంటున్నటువంటి తెలుగు ప్రజలందరికీ మరియు యావత్ భారతదేశంలో తెలుగు ప్రజలందరికీ నా సంక్రాంతి శుభాకాంక్షలు.